మతోన్మాదులు ఏమంటారంటే, బైబిల్లో ఉన్నటువంటి విషయాలు పాత నిబంధనలో కొంతమంది విగ్రహాలను పెట్టుకొని పాపం చేస్తున్నటువంటి సంఘటనలు కొన్ని ఉంటాయి.
మ్హూ.
ఉదాహరణకి మొలేకైనటువంటి ఒక దేవతని కనానీయులు పూజిస్తూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి కొన్ని తెగల వాళ్ళు, కనాను ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు ఒక విగ్రహాన్ని పెట్టుకుంటారు. ఆ దేవత ఎవరైనంటే మొలెకు.
మ్.
ఈ మొలెకు అనేటువంటిది వాళ్ళ పూజా విధానం ఎలాగుంటదంటే, పసిపిల్లల్ని, చిన్నపిల్లల్ని తీసుకెళ్ళి ఆ విగ్రహం కింద ఒక పెద్ద అగ్నిగుండాన్ని ఏర్పాటు చేస్తారు.
ఓకే.
అగ్నిగుండాన్ని ఏర్పాటు చేసి చిన్నపిల్లల్ని తీసుకెళ్ళి ఆ అగ్నిగుండంలో వేస్తారు. అంటే ఆ దేవతకు బలిస్తారు, మొలెకు అనేటువంటి ఆ దేవతకు బలిస్తారు అనమాట.
మ్హూ.
ఇట్లాగా వాళ్ళ ఆరాధన క్రమం ఉండేది. అదేవిధంగా కొన్ని విగ్రహాలను పెట్టుకొని ఆ విగ్రహాల ముందు వీళ్ళు పూజల పేరుతోటి అనైతికమైనటువంటి కార్యకలాపాలు చేస్తుండేవాళ్ళు. అంటే జంతువులతో సంభోగం కావచ్చు, ఇట్లాగా ఇంకా రకరకాలుగా ఉంటది. ఇదంతా మనం లేవీకాండం ఆ పద్దెనిమిది అధ్యాయంలో చాలా స్పష్టంగా దేవుడు చెప్తాడు, వాళ్ళంతా కూడా ఇలాంటి హేయమైనటువంటి క్రియలు జరిగించారు, కాబట్టి మీరు ఆ విగ్రహాలన్నింటినీ పడగొట్టాలి, లేకపోతే ఆ విగ్రహాలు అలాగే ఉన్నాయి అని అంటే వాటిని చూసి మీరు కూడా వాళ్ళు చేసినట్టే చేస్తారు, కాబట్టి వాటిని పడగొట్టండి అని చెప్పినటువంటి కొన్ని సందర్భాలు ఉంటాయి.
మ్. మ్హూ. మ్.
ఆ రోజుల్లో ఏమైందంటే ఈ విగ్రహాలను పెట్టుకుని ఎలాంటి హేయమైనటువంటి క్రియలు జరిగిస్తూ ఉండేవాళ్ళు కాబట్టి ఆ ముఖ్యంగా దేవుడు ఆ విగ్రహాలని, ఆ బలిపీఠాలను పడగొట్టండి, వాటి వల్ల మీరు పాపానికి లోనవుతుంటారు అని చెప్పి చెప్పినటువంటి సందర్భాలు ఉంటాయి.
ఓకే.
అందుకని పలు పలు చోట్ల కూడా పలుమార్లు హెచ్చరించడం అనేది జరుగుతూ ఉంటుంది మనకి. అయితే ఈ బైబిల్లో ఉన్నటువంటి ఇలాంటి విషయాలు మాట్లాడుకోవటం అనేది ఎంత మాత్రం కూడా అది తప్పేం కాదు. అందులో ఉన్నటువంటి విషయాల్ని మనం ఆ చరిత్రలో ఏం జరిగింది అనేది మనం చెప్పటం అనేది, మనం బోధించడం అనేది తప్పేం కాదు. భారత రాజ్యాంగం ఆర్టికల్ నెంబర్ ట్వంటీలో కూడా ఏమని ఉంటది చాలా స్పష్టంగా, మీరు ఆ ఎవరైనా సరే మీ మీ యొక్క మతానికి సంబంధించిన విషయాలను మీరు స్వేచ్ఛగా ప్రకటించుకోవచ్చు అని చెప్పేసి మనకి భారత రాజ్యాంగం మనకి స్వేచ్ఛనిచ్చింది. కాబట్టి వాటి గురించి బోధించుకోవడం అనేది మన చర్చిలో, మన సంఘాల్లో బోధించడం అనేది ఎంత మాత్రం కూడా తప్పు కాదు. శాంతి భద్రతల భంగం వాటిల్లకుండా కానీ, కొన్ని వాళ్ళ యొక్క దేవాలయాల్లోకి వెళ్ళి, హిందువుల యొక్క దేవాలయాల్లోకి వెళ్ళి మనం వీటన్నిటిని కూడా చెప్పకుండా ఉండడం అని ఇలాంటి కొన్ని మనం చట్టాన్ని గౌరవిస్తూ కూడా మనం ఆ లిమిట్ అనేది దాటకుండా బైబిల్లో ఉన్నటువంటి విషయాల్ని, దేవుడు ఈ విధంగా విగ్రహారాధన గురించి చెప్పినటువంటి విషయాలన్నింటిని కూడా మనం స్వేచ్ఛగా ప్రకటించుకోవచ్చు. మన సంఘాల్లో కానీ, మన క్రైస్తవులకు కానీ ఎవరికైనా సరే మనం బోధించుకోవచ్చు. అందులో ఎటువంటి తప్పు లేదు.